కాలజ్ఞానంలో ఎక్కువ వింటూ ఉంటామండి.
హ్మ్.
మన కాలజ్ఞానం రాసినటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆయన దాంట్లో కొన్ని సంకేతాలను ఇచ్చారు. అంటే కలియుగాంతమున యాగంటి బసవయ్య రంకులేసేనని చెప్పి అదొకటి చెప్తారు.
హ్మ్. ఆ!
అలాగే అమ్మవారి ముక్కు పుడకని కృష్ణానది తాకుతుంది అన్నారు.
హ్మ్.
నిజానికి కృష్ణానది ఇప్పుడు ఎంత లెవెల్లో ఫ్లో అవుతుంది, అంత హైట్లో వచ్చి అమ్మవారి ముక్కు పుడకను తాకింది అంటే అది ప్రళయమే నిజానికి.
అవునవును.
అంటే ఇక్కడ మనం చాలా రకాలైనటువంటి విషయాల్ని పరిగణలోకి తీసుకోవాలి.
హ్మ్.
నైసర్గికమైనటువంటి విషయాలు, గతంలో ఉండేటువంటి వారికి విషయ పరిజ్ఞానం చాలా ఎక్కువ.
హ్మ్.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య లాంటి వాళ్ళు ఒక ట్రైన్ ఏ స్పీడ్లో వెళ్తే సౌండ్ వస్తుంది అనేటువంటి దాన్ని బట్టి ఈ పట్టా విరిగిపోయింది, ఎదరెళ్తే మనం పడిపోతామని చెప్పగలిగినటువంటి మహామేధావులు పుట్టారు.
హ్మ్. అవునండి.
మన ఈ కృష్ణానది ఫ్లో అయ్యేటువంటి ప్రాంతం అది ఏ హైట్లో ఉంది, మిగతా భూభాగం అంతా ఏ హైట్లో ఉంది, బహుశా ఈ నైసర్గిక స్వరూపాలన్నీ కూడా వాళ్ళకి తెలుసుంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకంటే ఏ విషయం కూడా రాసినా వాళ్ళు ఉత్తనే రాయరు.
హ్మ్.
ఉదాహరణకి శ్రీకృష్ణదేవరాయలు ఒక మాట చెప్తారు, దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు ఆయన.
హ్మ్. అవును.
అంటే ఆయనకి ఓన్లీ తెలుగు తెలిసి ఆ మాట తెలుగు మీద మక్కువతో రాయడు, మిగతా భాషలన్నీ నేర్చుకుని ఉన్న తర్వాత మాత్రమే ఆ మాట మాట్లాడతారు వాళ్ళు.
హ్మ్. హా!
సో ఒక మాట వెనకాల ఏముంది అనేటువంటి దాన్ని మనం పరిశీలన చేయాలి. అలాగే యాగంటి బసవయ్య అంతకంతకు పెరుగుతారు అన్నారు.
అవునవును. పెరుగుతాడు అని. అవును.
అక్కడ కూడా ఏదో ఒక పాయింట్ ఉంటుంది.
హ్మ్.
యాగంటి క్షేత్రానికి సంబంధించిన కొన్ని సూత్రాలు ఉంటాయి.